జరిగింది. ఆ ఫైల్ కూడా సర్క్యులేషన్ ఉంది. తొందరలో కూడా అది అందజేస్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. మా కురుబ సోదరులతో కోసం గతంలో అనేక కమ్యూనిటీ భవనాలు కట్టాం. చివరి దశలో పనులకు వచ్చి గల ప్రభుత్వాలు మారినాయి, ఆ పనులు పూర్తవలేదు. వచ్చే 12 నెలల్లో కురుబ భవనాలన్నీ పూర్తి చేసి మా కురుబ సోదరులకు అందజేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. ఆదరణ పథకం కింద పనిముట్లు అందజేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడే గౌరవ మంత్రి సవితమ్మ గారితో కూడా చర్చిస్తాం జరిగింది. ఆ కార్యక్రమం కూడా ముందలు తీసుకెళ్తాం. కురుబ సోదరులకి ఇన్సూరెన్స్ కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుందని పెద్దలు గతంలో కోరారు. అదేవిధంగా గొర్రెలకి మేత కానివ్వండి, మందులు కానివ్వండి, షెడ్లు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని కోరారు. నాకు అన్న సమానమైన నా పవనన్న కూడా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నారు. ఏకంగా ఆవుల కోసం ప్రత్యేకంగా షెడ్లు కూడా ఆయన ఏర్పాటు చేస్తున్నారు. తప్పనిసరిగా మా కురుబ సోదరులకు అవసరమైన మేరకు షెడ్లు కూడా ఏర్పాటు చేసే విధంగా మా అన్నతో నేను మాట్లాడి చేస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీ ఇస్తున్నా. ఇప్పుడే పెద్దలు సురేందర్ బాబు గారు మాట్లాడుతూ నన్ను ఒక విషయం అడిగారు. భైరవ తిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేస్తే బాగుంటుందని కోరారు. భైరవ తిప్ప ప్రాజెక్ట్ శంకుస్థాపన చేసింది తెలుగుదేశం పార్టీ, పూర్తి చేసేది కూడా ఒక తెలుగుదేశం పార్టీనే. కరువు ప్రాంతం లాంటి అనంతపూర్ జిల్లాలోనే కార్లు పండించే విధంగా అనేక పరిశ్రమలు మేము తీసుకొచ్చాం. సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మన జిల్లాలో నిరుద్యోగ యువతి యువకులకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఈ రోజు పరిశ్రమలు మేము తీసుకొస్తున్నాం. తప్పనిసరిగా ఈ సాగునీటి ప్రాజెక్టు పూర్తి చేస్తాం. హార్టికల్చర్ పెద్ద ఎత్తున పూర్తి చేస్తాం. ఆంధ్ర రాష్ట్రంలో తలసరి ఆదాయంలో మన జిల్లా ఇప్పుడు 5వ స్థానంలో ఉంది. అందరం కష్టపడితే రాబోయే 3.5 సంవత్సరాల్లో 3వ స్థానాన్ని కూడా తీసుకెళ్లే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని ఈ సభాముఖం మీకు హామీ ఇస్తున్నాం. దశాబ్దాలుగా మన జిల్లాలో ఒక సంస్థ ఆర్డిటి సంస్థ మనకి అనేక సేవలు అందిస్తున్నారు. ఆసుపత్రులు కానివ్వండి, స్వయం ఉపాధి కానివ్వండి, పాఠశాలలు కానివ్వండి, పెద్ద ఎత్తున వాళ్ళు మనకి సేవ చేస్తున్నారు. కొన్ని కారణాల వల్ల వాళ్ళకి రావాల్సి లైసెన్స్ కొంచెం ఆలస్యమైంది. కానీ నేను నా బాధ్యతగా తీసుకుని ఆ ఫైల్స్ అన్ని నేను ఢిల్లీకి తీసుకెళ్లి అనేక సార్లు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రోజు శాంక్షన్ చేపించుకుని మేము వచ్చాం. ఆర్డిటిని కాపాడితే కాదు, ముందరికి ప్రోత్సహించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా అనంతపూర్ ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా. ఇక్కడున్న బీసీ సోదరులందరూ కూడా ఒక విషయం ఆలోచించుకోవాలి. మనకి రాజకీయ స్వాతంత్రం వచ్చింది తెలుగుదేశం పార్టీ వల్లనే. అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి బాబు గారి వరకు మనకి అండగా నిలబడ్డారు. ఇప్పుడు మీ లోకేష్ మీ ముందర నిలబడుతున్నాడు. గతంలో నేను 3132 కిలోమీటర్లు పాదయాత్ర చేశా. ఉపకులాల వారిగా మిమ్మల్ని అందరినీ కలిసా. మీ సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నా. ఆ సమస్యలన్నీ ఇప్పుడు నా గుండెల్లో ఉంది. పరిష్కరించే వరకు నేను నిద్రపోనని ఈ సభాముఖంగా మా బీసీ సోదరులందరికీ నేను హామీ ఇస్తున్నా. ఫైర్ బ్రాండ్ మంత్రి అమ్మ ఉంది. ఎవరు? ఎవరు? సవితమ్మ. ఎప్పుడు నాతో దెబ్బలాడుతుంది. చెప్తా ఉంటా, బీపీ బిళ్ళలు తీసుకో తల్లి అని. చెప్పిన పని అయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టదు. ఆరు నిస్సలు మా వెనకాల పరిగెత్తి చేపిస్తుంది తల్లి. ఇప్పుడు తల్లి పైన కూడా బాధ్యత ఉంది. ఒక బీసీ సంక్షేమ శాఖ మాత్యులుగా ఆనాడు మనం ప్రజలకు ఇచ్చిన హామీ ఒక పద్ధతి ప్రకారం నిలబెట్టుకోవాలి. మేడం గారు పక్కన ఆర్థిక శాఖ మాత్యులు కూడా నుంచున్నారు, కేశవన్న గారు. డబ్బులు కూడా త్వరితగతిగా విడుదల చేయాలని ఈ సభాముఖంగా పెద్దల్ని కూడా కోరుకుంటూ, అదేవిధంగా పార్థసారథి అన్న ఉన్నారు వేదికమైన, ఆయన మన తరపున కేంద్ర ప్రభుత్వంతో పోరాడుతున్నారు. కేంద్రంలో అవసరం నిధులు మన కోసం ఆయన తీసుకొచ్చేదానికి అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన కూడా కోరేది ఒక విషయం ఉంది. కేంద్రంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమాలు మన కురుబ సోదరుల్ని అనుసంధానం చేసి ముందరికి తీసుకెళ్దామని ఈ సభాముఖంగా ఆయన కూడా కోరుకుంటూ, వేదికమైన ఉన్న ఇతర పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మా కురుబ సోదరుల్ని నేను మరవను. మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా, మీ కురుబ సోదరుడుగానే ముందలు నడుస్తానని ఈ సభాముఖం మీ అందరికి నేను హామీ ఇస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై కుర్బా, జై కుర్బా. అందరికీ నమస్కారం.
Thank you అన్న, thank you very much. Honourable Secretary BC Welfare Shri S Satyanarayana IAS గారు వారు వందన సమర్పణ తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా భక్త కనకదాస గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి అధికారి కార్యక్రమంగా ప్రకటించినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈరోజు ఈ కళ్యాణదుర్గంలో ఇంత చక్కటి కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసి కనకదాస గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసినటువంటి గౌరవనీయులు మన యువనేత, మన రాష్ట్ర ప్రజల ఆశాజ్యోతి శ్రీ నారా లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు మా బీసీ శాఖ మాచులు శ్రీమతి సబితమ్మ గారికి, అదే రకంగా రాష్ట్ర ఆర్థిక శాఖ మాచులు శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, అదే రకంగా గౌరవ పార్లమెంటు సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు శ్రీ బీకే పార్థసారథి గారికి, శ్రీ అంబికా లక్ష్మీనారాయణ గారికి, అదే రకంగా బస్తీ నాగరాజు గారు ఎంపీ కర్నూలు వారికి, అదే రకంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం కారకమైనటువంటి ముఖ్య వ్యక్తి శ్రీ అమిర్నేని సురేంద్ర బాబు గారికి, స్థానిక శాసనసభ్యుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు శాసనసభ్యులు శ్రీ కాలవ శ్రీనివాసులు గారికి, శ్రీ గుమ్మనూరు జయరామ్ గారికి, శ్రీ ఎంఎస్ రాజు గారికి, శ్రీ కందికుంట ప్రసాద్ గారికి, శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారికి, శ్రీమతి పల్లె సింధూర గారికి, అదే రకంగా శ్రీమతి శ్రావణి బండారు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనే ఉన్నటువంటి సీనియర్ నాయకులు శ్రీ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదే రకంగా సిపిఐ నాయకులు శ్రీ జగదీష్ గారికి, అదే రకంగా కురుబ సంఘం చైర్మన్ శ్రీ దేవేంద్రప్ప గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అధికార కార్యక్రమాలను జరపడంలో గౌరవ ముఖ్యమంత్రి గారు బీసీలకు ఎంతో ప్రాధాన్యతనిస్తూ దరిదాపు 27,000 కోట్ల రూపాయలను కేటాయిస్తూ ముందుకు బీసీలని అభివృద్ధి పథంలో చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి అధికారికంగా జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క సిబ్బంది చేసిన కృషికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీసీ సంక్షేమ శాఖ తరపున మరొకసారి ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కనకదాస గారి యొక్క అనుచరులకి, అదే రకంగా మన బీసీ సంఘ ప్రతినిధులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. చీకటి మూకల దోపిడి దౌర్జన్యాలెన్నాళ్ళు, పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు.